మనిషి తన జీవితంలో బంధకాలలోనికి వెళ్ళినప్పుడు నిరీక్షణను విడిచిపెడతారు. నిరీక్షణ అంటే ఎదురు చూడడం. ఎవరి వైపు ఎదురు చూడడం? బంధకాలలో ఉన్నప్పుడు ఏ బంధకములు? నీ బంధకములు ఏవైనప్పటికీ కూడా నీ కుటుంబాన్ని కృంగదీసే, నీ మనస్సుని నలిపివేసే, నీ బ్రతుకుని చిదిమి వేసే బంధకాలు ఏవైనా కావచ్చు. బంధకాలలో ఉన్నప్పుడు ఛీ, ఏం బ్రతుకో ఈ బ్రతుకు అని అనుకోకుండా, దేవుడు లేడు, ఎవరు లేరు, ఊరుకోండి, నాకేం చెప్పొద్దు అనే మాట అనకుండా, ఎప్పుడైతే నువ్వు దేవుని వైపు చూస్తూ ఇంకా నా దేవుడు ఉన్నాడు, ఇంకా నా దేవుడు నన్ను ఆదరిస్తాడు, ఇంకా నా దేవుడు నన్ను విడిచిపెట్టడు అని ఎప్పుడైతే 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 ఒక విశ్వాసి తన జీవితంలో నిరీక్షణ కలిగి ఉంటాడో ఉంటారో ఈ శ్రమలో ఓర్చుకుంటూ భరిస్తూ ఎవరైతే యేసు ప్రభు వారిని ఈరోజు ఆశ్రయించి నా దేవుడు నాకున్నాడు, నన్ను విడిచిపెట్టడు అని నమ్మకం కలిగి ఉన్నారే, వాళ్ళందరితో ప్రభు అంటున్న మాట ఏమిటనంటే, మీ కోటను మరలా ప్రవేశించుడి. చప్పట్లు గట్టిగా కొట్టి దేవుని స్తుతిద్దాం. ఎవరా కోట? నీ దేవుడైన యెహోవాయే నీకు కొండ, ఆయనే నీకు కోట, ఆయనే నీకు ఆశ్రయదుర్గము.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
విజయవాడలో నవంబర్ మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల centre, Red Cross blood bank ఎదురుగా, గాంధీనగర్, విజయవాడ.
హైదరాబాద్లో నవంబర్ నాలుగవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church ground, Alpha hotel వెనుక, సికింద్రాబాద్. మిర్యాలగూడలో నవంబర్ ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
ఖమ్మంలో నవంబర్ ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
రేపల్లెలో నవంబర్ ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె.
ఆత్మకూరులో నవంబర్ ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
మార్కాపురంలో నవంబర్ ఎనిమిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ బ్రిడ్జి ఎదురుగా, రైల్వే స్టేషన్ రోడ్, రాయవరం, మార్కాపురం.
Addada లో నవంబర్ తొమ్మిదవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో నవంబర్ పదియవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో నవంబర్ పదకొండవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నంద్యాలలో నవంబర్ పన్నెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో నవంబర్ పదమూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
గుంటూరులో నవంబర్ పదహారవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో November పదిహేడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్డు, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో నవంబర్ పద్దెనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, railway new colony, Subbalakshmi Nagar, Visakhapatnam.
మాచర్లలో November పద్దెనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానికొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా.
ముఖ్య గమనిక, కాకినాడలో నవంబర్ పంతొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. నూతన స్థలం universal community hall, Gandhinagar, Mohammed Ali street, house of prayer church road, Kakinada నందు జరుగును. మార్పును గమనించి రాగలరని కోరుచున్నాము.
పెద్దడోర్నాలలో నవంబర్ ఇరవైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్డు, పెద్ద డోర్నాల.
పాలకొల్లులో నవంబర్ ఇరవైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును.
స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. నరసరావుపేటలో నవంబర్ ఇరవైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా. వినుకొండలో నవంబర్ ఇరవై రెండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, వినుకొండ, పల్నాడు జిల్లా. ఏలూరులో నవంబర్ ఇరవై మూడవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో నవంబర్ ఇరవై నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janpeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
అనంతపురంలో నవంబర్ ఇరవై నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram.
గుంతకల్లులో November ఇరవై ఆరవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal.
ఆదోనిలో November ఇరవై ఏడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.